పిచ్చి.
ఓ
అంటే ఇట్లా ఫస్ట్ డే ఫస్ట్ షో వెళ్ళి చూడాలి. సో అది అలవాటు అయిపోయింది. ఇట్లా సింగిల్ స్క్రీన్ థియేటర్స్లో వెళ్ళి టికెట్లు కొనుక్కొని చూసి, బ్లాక్లో కొనుక్కొని లైన్లో నుంచొని, మమ్మీ డాడీ రెడీ అవుతుంటే నేను అక్క వెళ్ళి లైన్లో నుంచొని టికెట్స్ అలా అనమాట.
ఆ level of seriousness
yeah, so అలా చూసి, సో మా డాడీని కూడా నేను డౌట్స్ అడిగాను, వాళ్ళు ఎలా పాడతారు డాడీ సినిమాల్లో, ఎందుకంటే పాట నేర్చుకొని పాడాలి కదా. ఎలా అంటే మా డాడీ అన్న వాళ్ళు ఏం పాడరమ్మా, జస్ట్ లిప్స్ అలా ఆడిస్తూ ఉంటారు, సింగర్స్ పాడతారు అంటే ఓ అయితే ఈజీగానే ఉంది అని అనుకున్నా అంతే.
ఇచ్చేస్తారు.
I think I was like what I was 10th standard or something at that point of time.
okay,
So అనిపించింది. బట్ కాలేజ్ ఇంటర్మీడియట్కి వచ్చాక కాలేజ్ బంక్ కొట్టి సినిమాలు చూడడం, ఎవడేమనుకుంటా అంటే చాలా రెబ్బలు ఉండేదాన్ని అనమాట. నేను ఎప్పుడు ప్రిన్సిపల్ రూమ్ దగ్గరే ఉండేదాన్ని.
ఇప్పటికీ కదా
పిలవండి ఈషాని, పిలవండి, ఎందుకు రాలేదు, ఎందుకు బంక్ కొట్టింది, out standing.
మోస్ట్ అవుట్ స్టాండింగ్ స్టూడెంట్ అనమాట. Always standing outside the class.
Yeah, so అట్లా సినిమాలు చూసి చూసి బ్లాక్లో కొనుక్కొని ఎలాగైనా చూడాలి అంటే చూడాల్సిందే నేను, అంతే.
సినిమా ఆ రోజు అంతే.
సో మా క్లాస్మేట్స్ని కూడా క్లాస్లోంచి తీసుకెళ్ళిపోయి వాళ్ళకు కూడా తిట్లు, వాళ్ళ పేరెంట్స్ నుంచి తిట్లు.
మనం బంక్ కొట్టింది కాకుండా వాళ్ళతో కూడా.
యా, సో అలా కొంచెం సినిమాలు పిచ్చి అలా స్టార్ట్ అయింది.
Okay, this was in 10th standard, 12th standard, ఇంకా degree and all.
Yeah, 10th, inter, degree, even MBA టైంలో కూడా అంటే సినిమాలు అంటే ఒక రకమైన పిచ్చి ఉండేది.
ఓ
యా,
అలా స్టార్ట్ అయిపోయింది అప్పటి నుంచే.
స్టార్ట్ చిన్నప్పటి నుంచే స్టార్ట్ అయిపోయింది.
సమ తెలియకుండా I don't
అంటే ఇప్పుడు ఎలా ఉంటుంది మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పు హర్ష, లైక్ ఇప్పుడు బర్త్డే వచ్చినా, ఏదైనా హాలిడే వచ్చినా, ఫెస్టివల్ వచ్చినా, you yeah obviously no you go and watch a movie with family.
right, their biggest celebration is cinema. Right right right, true that. Yes yes,
You అంటే నేనైతే ఒక సినిమా చూసినప్పుడు నాకు ఒక క్యారెక్టర్ నచ్చింది అనుకో, హీరోయిన్ క్యారెక్టర్, నేను ఒక 4-5 డేస్ ఆమెలాగే బిహేవ్ చేస్తాను.
right.
Yeah, I do that. నాకు అది అప్పుడు తెలియలేదు, తర్వాత నాకు అర్థమైంది. I talk like that, I walk like that, even నాకు అప్పుడు
మొత్తం పూర్తిగా మారిన చంద్రముఖిని చూస్తామా కొన్ని రోజులు మటు.
yeah, but yeah to be like that.
okay, పాపకు Original name చిన్నప్పటి నుంచి ఇదేనా లేకపోతే ఇంకేదైనా ఉందా?
R Eesha, R dot Eesha అని ఉండేది. ఇంటర్, డిగ్రీ, ఎంబీఏ చేస్తున్నప్పుడు ఆర్ అంటే ఏంటి, ఆర్ అంటే ఏంటి అని అడిగేవారు. సో రెబా ఈషా, రెబా అంటే చాలా ఎక్కిరించేవారు. ఆ రెబానా దెబానా ఇది అబ్బా దెబ్బా అనుకుంటా చాలా కామెడీ చేసేవారు హర్ష. నాకు ఎంత అంటే ఎంత ఎంబారసింగ్ ఉండేది అంటే no it's just R Eesha అని చెప్పి గొడవ పడేదాన్ని. Cinema when I started acting అప్పుడు వచ్చిన తర్వాత ఈషా చాలామంది ఉన్నారు, Eesha Chawla, Eesha Chopra, Eesha Talwar, చాలామంది ఉన్నారు.
Right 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 right.
సో నన్ను ఒకసారి సమ్ అవార్డ్ ఫంక్షన్ ఉంది, మిర్చి అవార్డ్స్ సంథింగ్ ఏదో ఉంటే ఈషా గుప్తా అని నన్ను పిలిచారు స్టేజ్ మీద. ఇన్వైట్ ఈషా గుప్తా అంటే నేను ఈషా గుప్తా ఎవరు అని చెప్పి నేను వెళ్ళలే స్టేజ్ మీద. నన్ననే అనుకోలేదు, probably Isha గుప్తా ఉన్నారు కదా సార్, సో వెళ్ళలేదు.
Obviously అదే
తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే maybe probably I should add my surname, అలాగే పిలిస్తే బెటర్ ఏమో, కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పి ఇంత ఆలోచించలేదు నేను, పెడదాం నేనే ఉంటా అప్పుడు Eesha Rebba అని చెప్పి అప్పుడు then I started.
So స్కూల్లో మీరు అంటే స్టూడియస్ కాదు, అలా నోటోరియసా?
స్టూడియస్ అని నేను చెప్పను, బట్ నేను ఫెయిల్ అవ్వను ఎప్పుడు. లాస్ట్ మినిట్లో ఎలాగోలాగా నేను పాస్ అయిపోతా.
ఏదోలాగా మేనేజ్
ఏంటి నాకు ఎంబీఏలో నీకు తెలుసా హర్ష?
పాస్ అవుతారా? పర్సంటేజ్లు బాగా వస్తాయా?
అది see percentage and all I don't care.
Yes,
Pass అవ్వడం కావాలి మనకి. అంటే జస్ట్ ఇట్లా గట్టెక్కుతారు చూడు, జస్ట్ అంతే అంతే, ఇది ఫెయిల్ అవుతుంది పక్క ఇన్ని బంక్ కొడుతుంది ఫెయిల్ అవుతుంది అంటారు చూడు, కానీ పాస్ అయ్యేసరికి అందరు షాక్ అయిపోతారు చూడు.
అలా అలా అదే కాలేజ్లో కూడా Eesha Rebba రెబలా?
ఎప్పుడు రెబలే, ఎప్పుడు రెబలే.
ఎప్పుడు రెబలే ఉంది కదా.
వాళ్ళు ఏమైనా చెప్తే అది చెయ్య నేను, నాకు చెప్తే చేయబుద్ధి కాదు, నాకు అనిపిస్తే నేను చేస్తా.
బాయ్ చేయరు ఎందుకని? అనిపిస్తే చేయడం వరకు ఓకే, చెప్తే ఎందుకు చేయాలనిపించదు?
నాకు చెప్పకూడదు.
చెప్పేది మంచి మంచి కోసం. అమ్మ నీళ్ళు తాగమ్మా, ఇప్పుడు ఎండను పడొచ్చా నీళ్ళు తాగంటే తాగరా?
అది కాదు, అలాంటివి కాదు. ఇప్పుడు For example చిన్న చిన్నవి కూడా, ఇప్పుడు ఈరోజు నేను డిసైడ్ అవుతాను నా రూమ్ నేను సర్దుకోవాలి అని డిసైడ్ అవుతా, ఓకే స్టార్ట్ చేస్తా సర్దుకోవాలి.
Life decisions.
సడన్గా ఎవరు వచ్చి ఈరోజు నేను రూమ్ నువ్వు పక్కా సర్దుకోవాలంటే నేను ఇంకా సర్దడం ఆపేస్తా. నాకు చెప్పొద్దు అట్లా, అది మెంటల్ అనుకుంటా, సైక్ అనుకుంటా. But yeah.